ఈ రోజుల్లో ప్రతి ఇంట్లోనూ నెలకొక్కసారైనా చికెన్ దమ్ బిర్యాని ఖచ్చితంగా వండి తీరాల్సిందే. అలా తయారైంది పరిస్థితి అయితే. బిర్యానీకి ఆ రేంజ్లో ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగిపోయింది. మరి చికెన్ దమ్ బిర్యాని రెస్టారెంట్ స్టైల్లో అన్నం పొడి పొడిలాడుతూ ముక్కలు మెత్తగా ఉడికేలాగా అడుగు పట్టకుండా సింపుల్గా ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నాను. వీడియో మొత్తం చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఒక కేజీ చికెన్ తీసుకోండి. ఇవి పెద్ద పెద్ద ముక్కలు ఉండేలాగా చూసుకోండి, అవి లెగ్స్ అయినా పీసెస్ అయినా సరే. చికెన్ శుభ్రం చేసుకున్న తర్వాత నీళ్ళు లేకుండా కంప్లీట్గా వడకట్టి ఒక బౌల్లోకి తీసుకుని రెండు స్పూన్ల సాల్ట్ అండ్ హాఫ్ చెక్క వరకు నిమ్మరసం పిండండి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు అండ్ ఒక స్పూన్ వరకు ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, టూ స్పూన్స్ కారం, టూ స్పూన్స్ ధనియాల పొడి అండ్ ఒక పావు స్పూన్ వరకు జీలకర్ర పొడి యాడ్ చేసుకోండి. నేను ధనియాల్లోనే జీలకర్ర కూడా వేసి ఫ్రై చేసి పౌడర్ చేసి పెట్టుకున్నాను, సో సపరేట్గా యాడ్ చేయట్లేదు. తర్వాత ఒక స్పూన్ biriyani మసాలా అండ్ ఒక టేబుల్ స్పూన్ వరకు fried onions, whole biryani spices. Biryani spices అన్నీ కూడా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోండి. అలాగే ఒక కప్పు ఫ్రెష్ పెరుగు. పెరుగు పుల్లటితే అస్సలు యాడ్ చేయకూడదు, ఫ్రెష్ పెరుగు మాత్రమే యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం కొత్తిమీర, పుదీనా, అలాగే ఆనియన్స్ని ఫ్రై చేసిన ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకుని మొత్తం అంతా కూడా చికెన్ పీసెస్కి బాగా పట్టేట్టు ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా పట్టించిన తర్వాత మీకు టైం ఉన్నట్లయితే ఒక హాఫ్ అన్ అవర్ పాటు చికెన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. చికెన్ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల త్వరగా మ్యారినేట్ అవుతుంది. అంత టైం లేదు, biriyani క్విక్గా అయిపోవాలి అనుకునే వాళ్ళు అట్లీస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మనం వేసిన మసాలాలన్నీ కూడా చికెన్ పీసెస్కి బాగా పట్టేట్టు మసాజ్ చేయండి. అలా మసాజ్ చేసుకున్నా కానీ చికెన్ చక్కగా మ్యారినేట్ అవుతుంది. తర్వాత ఒక కేజీ బాస్మతి రైస్ని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసి కనీసం ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. మీరు చికెన్ కేజీ తీసుకుంటే బాస్మతి రైస్ కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోండి, కేజీ తీసుకోండి. అప్పుడే మీకు పర్ఫెక్ట్గా biriyani అనేది కుదురుతుంది. అండ్ తర్వాత ఇందులోకి హోల్ biriyani స్పైసెస్ అండ్ కొంచెం కొత్తిమీర, పుదీనా, రుచికి సరిపడా ఉప్పు కూడా ఇప్పుడే వేసేసి చక్కగా కలిపి మ్యారినేట్ చేసుకోండి. మళ్ళీ మనం ఉడికించేటప్పుడు ఉప్పు మర్చిపోకుండా ఉంటాం. పది నిమిషాలు మ్యారినేట్ చేసుకున్న తర్వాత చికెన్ని మనం biriyani కుక్ చేసుకునే పాట్లోకి వేసేసుకుని ఈ విధంగా హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఇలా చికెన్ని కాస్త ఉడికించడం వల్ల మసాలా ఫ్లేవర్స్ అనేవి biriyani తినేటప్పుడు పచ్చిగా అనిపించకుండా ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇది కుక్ చేసుకునేటప్పుడే రైస్ని కూడా మరొక వైపు పెట్టేసేయండి. ఈ రైస్ కూడా మనకి సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉడికిపోవాలి. రైస్ ఇలా ఉడికిపట్టిన తర్వాత పట్టుకుని చూస్తే మనకి అర్థమైపోతుంది. ఇలా పట్టుకున్నప్పుడు మెతుకుని విరిస్తే మధ్యకు విరగాలి. ఇలా విరిగితే మనకి సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయినట్టే. ఇప్పుడు ఈ రైస్ మొత్తం కూడా వాటర్ లేకుండా స్ట్రైన్ చేసి తీసుకోండి. అలాగే మరోవైపు చికెన్ కూడా మనకి కొంచెం కుక్ అయిపోయి ఉంటుంది. ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ వరకు ఈ విధంగా కుక్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు దీని మీదకి మనం వాటర్ లేకుండా స్ట్రైన్ చేసుకున్న రైస్ మొత్తం కూడా సర్దేసుకోవాలి. ఇలా రైస్ అంతా కూడా సర్దేసిన తర్వాత పైనుంచి మళ్ళీ కొన్ని బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, అలాగే నేతిలో వేయించి పెట్టుకున్న జీడిపప్పును కూడా కొన్ని యాడ్ చేసుకోండి. బిర్యానీలో అక్కడక్కడ తగులుతుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ biriyani మసాలా కూడా పైనుంచి ఈ విధంగా ఒక స్పూన్ చల్లేసేయండి, ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా ఇలా పైనుంచి వేసేసి మూత పెట్టేసి మూతలోంచి ఆవిరిపోకుండా దమ్ పెట్టేసేయాలి. ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో, టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో దమ్ చేసుకున్నారంటే chicken dum biryani ready. And biryani ready అయిన తర్వాత వెంటనే సర్వ్ చేసుకోకండి, ఒక ఫైవ్ మినిట్స్ పాటు పక్కన అలా వదిలేసేయండి. చక్కగా అన్నం అంతా కూడా ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది. తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే ఎంతో కమ్మగా ఉండే చికెన్ దమ్ బిర్యాని రెడీ. సింపుల్గా చేసినా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే mini TV Renu's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.